రాజన్న సిరిసిల్ల జిల్లాలో సీనియర్ ఆర్టీసీ డ్రైవర్ పై దాడి. తండ్రి లాంటి వాడిని బిడ్డ కొట్టవద్దు అంటూ ప్రాధేయపడ్డ ఆర్టీసీ డ్రైవర్. ఇల్లంతకుంట మండలం వల్లంపట్లలో సిరిసిల్ల ఆర్టీసీ డ్రైవర్ ను చితకబాదిన కారు డ్రైవర్. ఒకే రహదారి కావడంతో ఆర్టీసీ డ్రైవర్ సైడ్ ఇవ్వలేదని కోపంతో ఆర్టీసీకి ఎదురుగా కారు ఆపి ఆర్టీసీలోకి ప్రవేశించి డ్రైవర్ ను చితకబాదిన వైనం. తండ్రి లాంటి వాడిని నన్ను కొడతావా అని ప్రాధేయపడ్డ ఆర్టీసీ డ్రైవర్. పోలీసులను ఆశ్రయించిన ఆర్టీసీ డ్రైవర్.
వాడు ఏమన్నా బండి
ఏమంటాడు?
ఏం మాట్లాడుతున్నాడు?
ఏమన్నాడు అన్న? నిన్నేమన్నాడు? ఏమన్నాడు నిన్ను?
బండి
ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు అన్న?
బండి సైడ్ ఇయ్యడా?
ఇయ్యలేదా నీకు?
ఎంత సైడ్ ఇచ్చిండు వాడు? తమ్ముడు చెప్పు. ఏ నువ్వు చూసినావా? చూసినావు కదా, చూసినావు కదా నువ్వు? ఏ ఆమె పెద్ద వీడియో తీస్తుంది అక్క, నువ్వు వీడియో తప్పు లేనే లేదు, అసలు తప్పే లేదు, కరెక్ట్ తీసింది తమ్ముడు.
కాదు, నీకు సైడ్ ఇవ్వకుండా నువ్వు డ్రైవర్ని కొడతావా?
నువ్వు చూసినావు కారు పరిస్థితి? ఏ అన్నా
పోలీస్ స్టేషన్ పోదాంపా అన్న.
అయ్యో నువ్వు వీడియో తీయడం తప్పేం లేదు, సైడ్ కాదు, సైడ్ కాదు.
నీకు సైడ్ ఇవ్వలేక, ఆహా, నీకు సైడ్ ఇవ్వలేదు కదా, పోలీస్ స్టేషన్ పోదాం. ఆగు, నువ్వు ఇంట్లోనే ఉండు పా.
నువ్వు గదేనా పరిస్థితి? గదేనా?
డ్రైవర్ అయినా నువ్వు నన్ను కొడతాను, తండ్రి లాంటో నేను.
ఆహా గదేనా? నువ్వు ఏడ ఏడ పడితే తండ్రి కాదు నీ వల్ల
నీకు సైడ్ ఇవ్వకుండానే కొడతావా అన్న? నువ్వు సైడ్ ఇవ్వకుండానే కొడతావా?
ముప్పై కాదు, నువ్వు చూసినావు ఏడి,
ఆడ జాగున్నదా? రెండు డోర్లు, రెండు తవ్వలు ఆడ ఒకటే తవ్వ కదా, సింగిల్ రోడ్ కదా అది.
నువ్వు వీడియో తీయడం తప్పే కాదు.
నువ్వు రా, నువ్వు రా, రా, నువ్వు పోలీస్ స్టేషన్కి రా, పోలీస్ స్టేషన్కి రా నువ్వు ఫస్ట్. పోలీస్ స్టేషన్కి రావాలి.
కారు మొత్తం రోడ్డు కిందకి దించుతారా?
కాదు, నీకు సైడ్ ఇవ్వకుండానే కొడతావా?
కారు మొత్తం రోడ్డు కిందకి దించుతారా?
మనం సైడ్ ఇవ్వకుండా కొడతారా?
సైడ్ ఎంత ఇస్తారు? మేము మొత్తం రోడ్డు కింద పడతామా?
ఆహా, సరే ఇయ్యలేదమ్మా, నువ్వు కొడతావా?
రోడ్డు కింద పడతామా?
కొడతావా?
రోడ్డు కింద పడతామా?
ఆయన ఏమన్నాడు నిన్ను?
ఎవరు ఎవరన్నారు?
ఏమన్నా అన్నాడా? ఏమన్నా అన్నాడా?
ఆ కారు ఎంత కడి చేసుకుంటాడు?
నువ్వు ఆడనే దిగి అడగనుంటివి, అక్కడనే ఆపి దిగి అడగనుంటివి, కొడతావా నువ్వు?
ఎక్కడ అక్కడ రోడ్డు కింద పడుతాం మేము కొంచెం అయితే.
అదే ఇప్పుడు మిమ్మల్ని కొడితే ఎట్లుండమ్మా? నిన్ను మీ ఆయన ఎవరు? ఆయనను కొడితే ఎట్లుండు?
ఎవరు
కాదు, అరే ఇప్పుడు కొడతారా? బస్ ఎక్కి కొడతారా?
కొడతానంటే మీరు చేసేది ఎట్లుంది?
ఎట్లున్నది?
ఎట్లుంది? కారు మొత్తం రోడ్డు దించుతారా?
ఏమైంది ఇప్పుడు? ఏమైంది? రోడ్డు తింటానా కారు?
కారు అలా పిల్ల ఏడుస్తుంది, ఆ పిల్ల ఏడుస్తుంది, భయపడతాను ఏడుస్తుంది, ఏడుస్తుంది ఇప్పటికి.
ఆడ ఎట్లున్న తొవ్వ సింగిల్ రోడే కదా అది, సింగిల్ రోడే కదా. బండి వెళ్తలేదు అందుకే ఆడ. మా కొడుకు చచ్చిపోవు. సైడ్ ఇవ్వకుంటే ఆగాలి, దిగి మాట్లాడాలి. ఉరికొచ్చి కొట్టుడు కాదు అది, పద్ధతి కాదు అది.